సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత 20 సంవత్సరాలు, ఇంచుమించుగా 18 నుంచి 20 సంవత్సరాలు అయింది ఈ రోడ్డు పోసి. గతం నుంచి కూడా ఇది చాలా ఉపయోగకరమైన రోడ్డు. 2.6 కిలోమీటర్లు వస్తుంది శ్రీనివాసపురం నుంచి అక్కంపేట, అదేవిధంగా జంగారెడ్డి నుంచి మూలలంపల్లి. ఇది AIB 1Bలో ఒక ప్యాకేజీ రోడ్డు. అలాగే సంక్రాంతికి మన ఈ ప్రాంతంలో రోడ్స్ అన్ని కంప్లీట్ చేయడానికి ఒక ప్రణాళికబద్ధమైన ప్రణాళికని దాన్ని శాసనసభ్యులు చేయడం జరిగింది. దాన్ని అందరూ కూడా హర్షించదగ్గ విషయం. అందువల్ల ఏంటంటే మనం ఈ రోడ్స్ సమస్య ఈ ప్రభుత్వంలో మనం చక్కగా తీర్చుకుంటున్నామని చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న 2000 కోట్లు తీసుకురావడం జరిగింది. దానిలో మన